మండల పరిషత్ అధ్యక్షులు పులుకూరి కాంతారావు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన శాసనమండలి సభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ పెద్దలు జమా కృష్ణమూర్తి గారు, వేదిక మీద ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, ఉరకలెత్తే ఉత్సాహంతో పాతపాటేశ్వరమ్మ వారి తిరునాళ్ళకి హాజరై ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్టీఆర్ అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో మీ అందరి ఆశీస్సులతోని ఒక అభివృద్ధి చేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి విజనరీ, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి పవనిజం, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోని ఈ ప్రభుత్వం వచ్చింది, అభివృద్ధి చేసే ప్రభుత్వం వచ్చింది, అరాచక ప్రభుత్వం ఇంటికి పోయింది. సో అందుకని ఈరోజు యూత్ మీరు బాగున్నారు. ఆ పాతపాటేశ్వరమ్మ వారి ఆశీస్సులతోని మన పల్నాడు అభివృద్ధి చెందాలి, గురజాల అభివృద్ధి చెందాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా కక్షసాధింపులు లేకుండా పార్టీలకు అతీతంగా అభివృద్ధి కోరుకునే ప్రభుత్వం. మీరు ఏ పనున్నా, ప్రాంతాల అభివృద్ధి అయినా, వ్యక్తిగత పనులైనా కానీ తప్పకుండా చేయించుకొని మనం చదువుకునే పిల్లలు కూడా ఉద్యోగాలు రావాలి, బాగా పిల్లలు చదువుకోవాలి, పాడి పంటలు రైతాంగం బాగుండాలి, వ్యాపారస్తులు బాగుండాలి, రైతు కూలీలు బాగుండాలి. ఈ సమాజాల వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారి బాగుండాలని చెప్పి కోరుకుంటూ, మరి చాలా ఉత్సాహంతో ఈ కార్యక్రమం మీరు పెట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో సోదరులందరూ కూడా నేను అనుకుంటాను ఫస్ట్ టైం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టామనుకుంటున్నాను. అందరూ కూడా కలిసి ఇక్కడ కార్యక్రమం పెట్టారు. కార్యక్రమంలో పాలు పంచుకున్న సోదరులందరికీ, ఈ కార్యక్రమ నిర్వాహకులకి అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, 37 బూత్ అయ్యప్ప కన్వీనర్ వీళ్ళందరూ కూడా, మన రామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా బాగా చేశారు. ఇక మేము ఎక్కువ మీకు అడ్డంకిగా ఉండము. మేము స్టేజ్ దిగిన తర్వాత మీ కార్యక్రమాలు మీరు ఉత్సాహంగా, ఊపుగా, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. జై హింద్.
జై యరపతినేని.